Okay, road safety awareness కార్యక్రమానికి సంబంధించి ర్యాలీ జరపడం జరిగింది. వన్ టౌన్, టూ టౌన్ లిమిట్స్లో ఈ రోడ్ సేఫ్టీ అవేర్నెస్ కోసము ఇప్పుడు మా స్టాఫ్ని తీసుకొని అన్ని ఏరియాస్ హెల్మెట్ పెట్టుకొని ప్రాపర్ ప్రికాషన్స్ తీసుకొని తిరగడం జరిగింది. ఇదే విధంగా ఇక్కడ ఉన్న ప్రజలందరికీ I would like to tell them, helmet ధరించండి. Please take care of your well being when you drive your vehicle. దీనివల్ల మీరు, మీ ఫ్యామిలీ, మీ పిల్లలు, మీరందరూ సురక్షితంగా ఉంటారు అని తెలియజేసుకుంటున్నాను. Thank you for giving me this opportunity for the people of Dharmavaram sub division. Thank you.
అట్లే ఉండండి సార్.
ప్రమాదాలు తగ్గేదానికి అవకాశం ఉంది. తర్వాత మరణాలను కూడా తగ్గించేదానికి అవకాశం ఉంది. ఇది ఒకటైతే, మరి వైద్యపరంగా ముఖ్యమైనటువంటి కారణాలు ఇవి తెలియని కారణాలు. డ్రైవర్కు తెలియకుండానే ప్రమాదం జరుగుతుంది, ఆ కారణం తెలియదు. దానికి ముఖ్యమైనటువంటిది కంటి చూపు. కంటి చూపు సరిగ్గా లేనటువంటి డ్రైవరు ప్రమాదకారిగా మారుతాడు. దీంట్లో ముఖ్యమైనటువంటిది దృష్టి లోపం. దూరదృష్టి లోపం ఉండేటప్పుడు ఎదురు వచ్చే వాహనం కనపడకుండా ఆ అది ప్రమాదం జరిగే అవకాశం ఉంది. ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా ఇది మీరు గమనించండి, నేను ఇది ముఖ్యమైనటువంటి కారణం తెలియజేసినాను ఇక్కడ. ఇప్పుడు మనకి ఈ ఎల్ఈడి బల్బులు వచ్చినాయి. ఎల్ఈడి బల్బులు వచ్చి ఇంకొకటి ఏమంటే డ్రైవర్లు ఇద్దరు పొరపాటు ఏమంటే డిమ్ము డిప్పు చేయరు. పాతకాలంలో డిమ్ డిప్పు చేస్తే వాడికి కనపడుతుంది ఎదురుగా, చేయకుండా ఈ వాహనం చూడండి ఇక్కడ ఈ బస్సు ఈ లైట్లు ఈ చిన్న వెహికల్ డ్రైవర్ కంట్లో పడింది. డ్రైవర్ కంట్లో పడిన దాని వలన డ్రైవర్కు అది చీకటి అయిపోతుంది, ప్రమాద కారణం. ఇంకొకటి ఏంటంటే ముఖ్యమైనటువంటిది దృష్టిలోపములు, మామూలుగా దృష్టిలోపము. రెండవది కంటిలో శుక్లం. కంటిలో శుక్లం ఉండేటప్పుడు బట్ట తెరగట్టినట్టు కనిపిస్తుంది. డ్రైవరు నిర్లక్ష్యంగా బట్ దాన్ని నిర్లక్ష్యం చేసి వాహనం నడిపేటప్పుడు ముఖ్యంగా మొట్టమొదటి శుక్లం లక్షణం ఏమిటి అంటే ఆ ఎదురుగ్గా లైట్ పడినప్పుడు వాడికి ఆగిపోతుంది వెహికల్, వాడిని ఏం కనపడదు. చాలామంది డ్రైవర్లు నా దగ్గరకు వచ్చి చెప్తుంటారు, సార్ ఎదురుగ్గా నేను డ్రైవ్ చేస్తాను, ఎదురుగ్గా బండి వచ్చినప్పుడు నేను ఇంకా నడపలేను సార్, ఆగిపోతాను అని. అంటే నాకు అనిపిస్తుంది అప్పుడు ఇతను శుక్లంతో బాధపడుతున్నాడు అని. తప్పకుండా శుక్లం ఉంటుంది, దాన్ని గ్లేర్ అంటాం. సో కాబట్టి ఆ విధంగా కంటిలో శుక్లం ఉండేటప్పుడు మరి చూపు తక్కువే ప్రమాదం ఉంది. తర్వాత ఇంకొకటి ఏమిటంటే నీటి కాసుల వ్యాధి, అంటే ఇది కంటికి బీపీ. ఈ జబ్బులో పక్క చూపు కనపడదు, ఇట్లా నేరుగా ఇట్లా కనపడదు, కుంచుకొని పోతుంది చూపు. సో డ్రైవర్కి ఏమైపోతుందంటే ఏం అదే పోతూ ఉంటాడు, అంటే నేరుగా పోతూ ఉంటాడు, ఏం గమనించలేడు. ఆ విధంగా కూడా ప్రమాదం జరిగేదానికి అవకాశం ఉంది. కాబట్టి ముఖ్యంగా ప్రమాదాలకు డ్రైవర్ కారణము, అందులో తెలియకుండానే దృష్టిలోపం వలన ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో డ్రైవర్లు ఒకసారి డ్రైవింగ్ లైసెన్స్ తీసుకున్న తర్వాత అది పూర్తిగా ఇంకా దాన్ని నిర్లక్ష్యం చేయకూడదు, మళ్ళీ రెన్యువల్ దాకా ఉండకూడదు. కంటి చూపు తగ్గిందని తెలిస్తే తరచుగా కంటి చూపు పరీక్ష చేయించుకోవాలి. ఆ విధంగా ఏదైనా కంటి చూపు తగ్గినప్పుడు మనం శ్రద్ధ తీసుకుంటే అతని ప్రాణం కాపాడబడుతుంది. అతన్ని నమ్ముకున్నటువంటి ఇంకోటి ప్రమాదాల్లో చాలా మటుకు డ్రైవరు నిర్లక్ష్యం వలన డ్రైవరు ప్రమాదంలో పడ్డమే కాకుండా అతనితో పాటి ప్రయాణిస్తున్నటువంటి చాలామంది ప్రమాద బాధితులు అవుతున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో ప్రమాదాలు తగ్గాలి, ప్రమాదాల వలన కలిగే మరణాలు తగ్గాల. కాబట్టి నా వంతుగా నేను డ్రైవర్లకు ఈ మాసమంతా కూడా ఉచితంగా కంటి పరీక్షలు నిర్వహించి మరి నా వంతుగా ప్రమాదాల నివారణలో కృషి చేస్తానని తెలియజేస్తున్నాను.
లైటింగ్ కూడా పెట్టాలా?
పెట్టినావా? అదే ఇది.